Hi viewers, welcome to Ravitha Diaries. ఈ రోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో చాలా స్పెషల్ వీడియో అండి. చాలా సమ్మర్లో స్పెషల్ వీడియో. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలిసింది. మనమైతే పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకి ఖచ్చితంగా తెలిసింది అనమాట. సమ్మర్ అంటేనే మనం ఈతకాయల కోసం, తాటి ముంజల కోసం తిరుగుతూ ఉంటాం కదా. అలాగే మేము ప్రతి సంవత్సరం వెళ్తామండి. మా నాన్నగారు మమ్మల్ని అట్లాగే తీసుకెళ్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి మేమైతే ఇంకా ఐదింటికి వచ్చామన్నమాట బయటికి. ఇది మా రోడ్డు దగ్గర అనమాట. సో సర్లే ఎక్కడ బాగున్నాయి ఈతకాయలు, ఎక్కడ బాగున్నాయి ఈత చెట్లు, ఎక్కడ బాగున్నాయి గెలలు దేనికి బాగున్నాయి అని చూస్తున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా రోడ్డు దగ్గర మా వంతెన అనమాట. ఇది వచ్చి సరే అని ఇంకా బాగుంది, చాలా చల్లగా ఉందని వీడియో తీస్తాను అనమాట. ఇది వచ్చి నాగలేరు అంటారండి. ఇక్కడ నుంచే మాకు నీళ్ళు అనేది వస్తాయి మా పొలంకి. ఒకవేళ బోదుల ద్వారా రాకపోతే ఇంజిన్లు పెట్టుకొని మేము పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడే సూర్యుడు దేవుడైతే మెల్లిగా లోనికి అయితే వెళ్తున్నారు. ఇంకా సర్లే అని ఇంకా టైం అవుతుంది కదా అని ఇంకా మేము వెళ్తున్నాం అనమాట ఈతకాయల కోసం. మా బావగారు, మా పెద్దక్క, పిల్లలు, మా నాన్నగారు, నేనైతే వెళ్ళాము. ఫస్ట్ తీసుకెళ్ళిన కర్ర అయితే అది సరిపోలేదనమాట. ఇంకా మా నాన్నగారు అన్నారు ఇంకా అది సరిపోదు, ఇంకోటి తీసుకురావాల్సింది అన్నారు. ఇంటికాడ పెద్ద వాసం ఉంటే అది తీసుకొచ్చారనమాట. ఇంకా సర్లే అని ఇంకా నేను బాగుంది క్లైమేట్ బాగుంది అని ఇంకా వీడియో తీశాను. ఈ టూ త్రీ మంత్స్ అయితే అసలు ఎలాంటి పంట పండించరండి. చాలా పొలం అయితే చాలా ఖాళీగా ఉండిద్ది. చాలా బాగా ఆడుకుంటారు పిల్లలు కూడా ఇలాంటి టైంలో. ఇంకా సర్లే మా బావలు వచ్చేలోపు నేను ఇంకా ఈత చెట్టు ఏ ఏ ఈత చెట్టుకి బాగా ఉన్నాయో చూశాను అనమాట గెలలు. ఇంకా నాకైతే ఇది నచ్చింది. ఇంకా సరే అని ఇంకా మా బావగారు అంతలోకి మా బావగారు మా నాన్నగారు ఆ కత్తికిను ఆ వాసాన్ని కట్టేస్తున్నారనమాట. ఇంకా సరే అని నేనైతే వీడియో తీస్తున్నాను. అలా చూస్తున్నారు కదా. ఇంకా పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు ఈతకాయలు ఈతకాయలని. మనం కూడా మన చిన్నప్పుడు అలాగే మా నాన్న మా నాన్న కోసం అలాగే చూసేవాళ్ళం. మా నాన్న ఎప్పుడు ఈతకాయలు తెస్తారా, మా నాన్న ఎప్పుడు ముంజికాయలు తెస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం అండి. అసలు చాలా బాగుండిద్ది అనమాట పల్లెటూరులో సమ్మర్లో ఇలాంటివి చాలా ఎంజాయ్ చేయాలి. ఎంతంటే మనం అమౌంట్ పెట్టి కొనుక్కోం కదా, చాలా న్యాచురల్గా వస్తాయి. ఎలాంటి మందులు కూడా కలపకుండా ఎంత న్యాచురల్గా పండుతాయి కూడా ఈతకాయలు అనేది. ఇంకా సరే అని ఇంకా మా నాన్నగారు మన బావగారు వెళ్తున్నారనమాట కోయడానికి. చూడండి ఎన్ని గెలలు ఉన్నాయో, చాలా గెలలు ఉన్నాయన్నమాట. ఇంకా మనము ఈత పళ్ళులో ఎంత లాభం ఉందో ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ఈత పళ్ళులో అయితే ఫస్ట్ అయితే ఈత పళ్ళు గ్రీన్గా ఉంటాయి. దాని తర్వాత ఎల్లోగా మారి మనమైతే పండించుకుంటాం కదా. నెక్స్ట్ డేకి వచ్చేసి ఆరెంజ్, అలాగే దాని తర్వాత రెడ్ కలర్లోకి మారుతాయి అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి. చాలా బెల్లం తిన్నట్టే ఉంటాయి మా టేస్ట్ మాత్రం. దానిలో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ఈత పళ్ళు అనేవి ఏ మందు వేయకుండా స్వచ్ఛమైన ప్రకృతిలో తయారయ్యే పళ్ళు. ఇవి వేసవి కాలంలో లభిస్తాయి. ఇవి ఓన్లీ విలేజ్లోనే ఉంటాయండి, ఎక్కడ దొరకవు. ఈ ఈత పళ్ళులో ఖర్జూరాల పండులో ఎటువంటి పోషకాలు ఉన్నాయో అలాగే ఈ ఈత పళ్ళులో ఉన్న పోషకాలు కూడా చాలా మంచివి. Vitamin C, E, calcium, iron ఉన్నాయి.
పిల్లలు ఈత పళ్ళు తింటే చాలా హెల్త్కి మంచిదండి. నరాల బలహీనత అనేది తగ్గుతుంది. గుండె జబ్బులు తగ్ తగ్గడానికి, పంటి నొప్పి తగ్గడానికి ఈత పళ్ళు సహాయపడుతుంది అన్నమాట. అండ్ అలాగే వేసవిలో లభించే ఈత పళ్ళను అందరూ తినాలి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర తింటే వాళ్ళకి హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. అలాగే బలంగా ఉంటారు. ఈత పళ్ళలో చాలా అంటే చాలా, అలా ఈత ఈత చెట్టు నుంచి ఈత కళ్ళు కూడా తీస్తారు. అలాగే ఈత చెట్టు నుంచి రుచికరమైన ఈత కళ్ళు, అలాగే ఈత పళ్ళు, అలాగే తాండ్ర తాండ్ర కూడా తయారు చేస్తారండి. బెల్లం తయారు చేస్తారు. అలాగే ఈత పండ్లో పోషకాలు, విలువైన పోషకాలు ఉంటాయి. ఈత పళ్ళును ఎన్నో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే దీని పేరు వచ్చేసి ఎల్లో బెర్రీస్ అని కూడా అంటారు. వీటిని పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు ఈ చెట్టు. అలాగే మనం మీరు కూడా పల్లెటూరులో ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ పిల్లలకి ఈత పళ్ళు తినిపించండి అండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనమైతే పల్లెటూరులో చాలా ఎంజాయ్ చేస్తాము. ఈత పళ్ళు కోసం తిరుగుతూ ఉంటాము రోజంతా. సమ్మర్ అంటే ఇంకా అదే ఖాళీ ఉంటాము. ఈత పళ్ళు ఎక్కడ ఉన్నాయా లేదా ముంజికాయలు ఎక్కడ ఉన్నాయా తిరుగుతూ ఉంటాము కదా మనం కూడా. మేము కూడా అలాగే తిరుగు తిరిగే వాళ్ళం. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఈతకాయలు పల్లెటూరి చిట్టి చిట్టి ఖర్జూరాలు కూడా అన అనొచ్చు. అండ్ అలాగే చూస్తున్నారు కదా, ఇంకా మా బావగారు అయితే మొత్తం కోస్తున్నారన్నమాట అలా. ఇంకా మధ్యలో ఏమైందంటే కత్తి అయితే ఊడిపోయింది. ఇంకా మళ్ళీ తీసి మా నాన్నగారు మళ్ళీ కట్టారు. ఇంకా మా బావగారు అయితే ఇంకొకటి కోస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా. అలాగే ఈత పళ్ళు తింటే క్యాన్సర్ రాకుండా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే చూస్తున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ మా బావగారు అయితే అన్నీ కోసేస్తున్నారు. టపీ టపింగ్ లాగేస్తున్నారు అనమాట. ఒకసారి అయితే ఆ ఈత దుండ ఆకు కూడా కోస్తారనమాట. భలే కోస్తున్నారు చూడండి. ఇంకా ఒక్కోటి లాగేస్తుంటే భలే పడుతున్నాయి కూడా గెలలు కూడా కింద. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అన్నీ కోస్తారు. చూసారు ఎన్ని గెలలు కనిపించినాయి మనకు స్టార్టింగ్లో. ఇప్పుడైతే ఒకటో మూడో కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా మా నాన్నగారు అయితే ఇంకొకటి తీసుకొచ్చేస్తున్నారు అనమాట. చీకటి అయిపోతుంది ఇంక వెళ్ళిపోదాం అంటున్నారు. ఇంకా మా బావ రెండే ఇంకా రెండే ఉన్నాయని ఇంకా అవి కూడా కోస్తున్నారనమాట. ఇంకా మనం ఈ సమ్మర్లోనే కదా తినేది, ఇంకెప్పుడు తింటాం అసలు? ఈ సమ్మర్లోనే వస్తాయి అవి, ఇంకెప్పుడు దొరకవు కూడా. ఇంకా చూడండి మా బావగారు అయితే ఇంక అన్నీ కోసేస్తున్నారు. చూస్తున్నారు కదా. ఇంకా మేమైతే ఇంకా అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పక్కన పెడతామంట. ఇంకా మా నాన్నగారు తీసుకొస్తున్నారు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అన్నీ తీసుకొస్తున్నారు అలా.
గెలన్నీ కోసేసారు మ్యాక్సిమం బావగారు అయితే. ఇంకా తాత మనవాళ్ళు అయితే ఇప్పుడు ఆడుకుంటారనమాట. ఆ గెల ఏమో పట్టుకోమంటే పట్టుకోవట్లేదు బుడ్డోడు. ఇంకా అలా మీద పెట్టేసి ఫోటో ఫోటో అంటున్నారు మా నాన్నగారేమో, పారిపోతున్నారనమాట. ఇంకా సిగ్గుపడిపోతున్నాడు మా బుడ్డోడైతే. ఇంకా మా బావగారు ఇది కూడా ఇంకా తీసుకొచ్చేసారు, మొత్తం చిన్న చిన్నగా పడిపోయినాయి అవన్నీ తీసుకొచ్చేసి ఇంకా టవల్ అలా వేసారనమాట. వేసేసి ఇంకా మూట కట్టేస్తారు ఇప్పుడు. ఇంకా కొన్ని ఉన్నాయని ఇంకా మా బావగారు వెళ్ళారనమాట. అంటే కోసారు కదా, ఇంక అన్నీ కింద పడిపోయి ఉన్నాయి, ఇంకెందుకు వేస్ట్ చేయడం అని ఇంకా తీసుకొద్దామని వెళ్ళారు. ఇంకా అన్నీ వేసేసి ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా చూస్తున్నారు కదా, పల్లెటూరులో ఉంటే ఇలాంటి ఎంజాయ్మెంట్స్ చాలా చేయొచ్చు. అలాంటి మనం చిన్నప్పుడు కూడా మనం చాలా ఎంజాయ్ చేస్తుంటాము. ఏదో సమ్ మనకి హాలిడేస్ దొరికితే కానీ ఇలాంటి ఎంజాయ్మెంట్స్ మనకు దొరకవు అనమాట కదా. అలాగే ఇంకా మా బావగారు మొత్తం వేసేసి ఇంకా టవల్ మొత్తం మూట కట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా నేను కూడా ఇంకా అలా నీ చీకటి అయిపోతుంది పదండి పదండి అంటున్నారు మా నాన్నగారు అయితే. ఇంకా మా నాన్నగారు వెనకాల మా బుడ్డమ్మ కూడా వెళ్ళిపోతుంది ఇంకా అలా. ఇంకా మా బావగారు ఇంకా వెనకాల నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఇంకా సరే చీకటి చీకటి అయిపోతుందని మా నాన్నగారు తిట్టారనమాట. ఇంకా తొందర తొందరగా వెళ్ళిపోయాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అన్నీ ఇంకా అలా కోసుకొని వచ్చేసాము ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి ఈ ఈతకాయలు తినడం వల్ల. మళ్ళీ మన పల్లెటూరులో ఎంతో అసలు ఈజీగా దొరుకుతాయి, డబ్బులు లేకుండా దొరుకుతాయి. అసలు డబ్బులు పెట్టవసరం లేదనమాట, ఎక్కడున్నా మనం మన చెట్లే అనుకోవచ్చు. ఇంకా మా బావగారు ఆటో, ఇంకా మా బావగారు ఆటోలో అన్నీ వేసుకుని వెళ్ళిపోయాం అనమాట ఇంటికి. చూస్తున్నారు కదా, ఇంటికి కూడా వచ్చేసాము. అసలు పల్లెటూరులో కరివేపాకు ఎక్కడ పడితే అక్కడ ఉండిద్ది అనమాట. అలాగే మనకి పచ్చగా కనిపిస్తే ఖచ్చితంగా మనం తీసుకొచ్చుకోవాల్సిందే. అది కూడా తీసుకొచ్చింది మా అక్క అయితే. ఇంకా ఇలాంటి గోను సంచులో ఇవన్నీ వేసేసుకుని ఇంకా గట్టిగా మూట కట్టేసేయాలండి. చూస్తున్నారు కదా, ఇంకా గట్టిగా కట్టేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనం తీసుకోవాలి.
లేదా మనము గడ్డి ఉండిద్ది కదా, గడ్డిలో కూడా మనం పెట్టేసుకోవచ్చండి, అయినా పండుతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనం తీస్తున్నాం అనమాట. అసలు చూడండి భలే పండుతాయి అనమాట. అసలు చాలా భలే ఎర్రగా ఎంత టేస్ట్గా ఉంటాయి అనమాట. ఎర్లీ మార్నింగ్ మొహం కడుక్కొని తింటే చా హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా అలా వేసి ఇంకా ఇంకా అందరము తీసామన్నమాట. అందరము ఇంకా మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా పిల్లలు, బావగారు అందరం తీసామన్నమాట. చాలా కాయలు వచ్చాయి. ఇంకా మా బావగారు అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్ళిపోయారు. చూస్తున్నారు కదా, చూడండి ఎలా వచ్చాయి అసలు, బాగా పండినాయండి. ఎలాంటి కలర్స్ కానీ ఎలాంటి మందులు కానీ వేయకుండా ఎంతో న్యాచురల్గా పండుతాయండి ఈత పళ్ళు అయితే. చూడండి ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. అంటే పొద్దునకి ఒక రంగు ఉండిద్ది, మధ్యాహ్నంకి ఒక రంగు ఉండిద్ది అనమాట. చేంజ్ అయిపోద్ది కలర్ అనేది. చూడండి ఇంకా అందరం కూర్చుని కోసేసాము అనమాట అన్నీ. అయితే వీటిని ఎక్కువగా ఒకేసారి తింటే మాత్రం కడుపు నొప్పి అయితే వచ్చిద్దండి. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ కొంచెం తింటే సరిపోయిద్ది, చాలా హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా ఒకటి ఇలా ఇలా తిప్పంగానే వచ్చేసిద్ది అనమాట. మనమేం గట్టి గట్టిగా లాగవసరం లేదు ఈత పళ్ళుని. చాలా టేస్ట్గా ఉన్నాయండి ఇవైతే. చే కొంచెం బోరుగా ఉన్నాయి కూడా ఉంటాయి, ఇవి చిన్నగా అనమాట, చిట్టి చిట్టి ఈతకాయలు. ఇంకా అన్నీ వేసేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్ల చిన్నపిల్లలు కూడా కోసేసారు, మొత్తం అన్నీ కోస్తున్నారు పొద్దున్నే లేచి. అలా కొట్టినా సరే ఊరికే రాలిపోతాయి అన్నమాట పండినవి. ఎంతో ఇష్టంగా తినొచ్చండి. మనం ఎట్లా ఖర్జూరాలు తింటామో బయట కొనుక్కుని, వాటి బదులు ఈ ఈ రెండు నెలల్లో ఒక నెల ఇవి తింటే మాత్రం చాలా హెల్త్కి మంచిదండి. చూస్తున్నారు కదా, ఇంక అన్నీ కోసేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇలా మనం తెచ్చుకుంటే పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా ఇంటి పక్కన వాళ్ళకి అందరికీ పంచుకుంటారండి. ఇంకా టేస్టీ టేస్టీ పల్లెటూరి చిట్టి చిట్టి ఈతకాయలండి. ఇంకా మీరు కూడా ఒకసారి మీరు కూడా పల్లెటూరులో ఉంటే ఇలాంటివి తెచ్చుకోండి, ఖచ్చితంగా తినండి, మీ పిల్లలకి పెట్టండి, హెల్తీగా ఉండండి. చూస్తున్నారు కదా, మన పల్లెటూరు వీడియోస్తో ఇంకా ఇంకా చాలా చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మనం ఇంకా త్రీ డేస్ అలా పండించుకోవచ్చు, మళ్ళీ అక్కడ కట్టేసుకోవడం ఎలా. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి. Thank you so much. Please watch the my videos. Bye bye. Next వీడియోలో కలుసుకుందాం.